హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇంక ఇవాళ వీడియో ఏంటంటే బాబాయ్ వాళ్ళ ఇంట్లో నోములు అనమాట. సో లాస్ట్ వీక్ చేసుకోలేదు. సో పౌర్ణమి అయిన తర్వాత చేస్తున్నారు ఫస్ట్ టైము. సో పిన్ని వాళ్ళు కూడా రావట్లేదు, ఇద్దరు పిన్నులు. సో నేను మా అక్క చేస్తున్నాం అనమాట. సో మార్నింగ్ నుంచి వంటల హడావిడి ఇది ఉంటుంది కాబట్టి ఇంకా ఇప్పటి నుంచి వంటలు చేస్తే కానీ సాయంత్రానికి పూజకి అందరూ రెడీ అవ్వలేము. సో ఇంకా నిన్న భజనకి వెళ్ళామన్నమాట, ఈరోజేమో నోములు. సో ఈ మంత్ అంతా ఏదో ఒక పండుగ ఉన్నట్టే ఉంది మా ఇంట్లో. సో మేము చేసుకోకపోయినా ఎవరొకరి ఇంట్లో జరిగేదానికి ఖచ్చితంగా వెళ్తా కాబట్టి ఇంకా రెస్ట్లెస్గా ఉందన్నమాట. సో బ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇంకా వంటలు చేసేటప్పుడు అయితే పెద్దగా ఏం షూట్ చేయలేదు. సో ఎవ్రీ ఇయర్ షూట్ చేస్తా కదా అని చెప్పి ఈ ఇయర్ అయితే స్కిప్ చేశాను. సో అంత టైం కూడా లేదు, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ పిన్ని వాళ్ళిద్దరూ ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరూ చెప్తూ ఉంటే మేము చేస్తూ ఉండేవాళ్ళము.
ఫైనల్లీ ఈవినింగ్ కల్లా వంటలన్నీ రెడీ అయిపోయాయి. సో ఏమేమి చేసామని చూపిస్తాను. ఫస్ట్ అయితే పులిహోర అనమాట. నేను మా అక్క కలిపి చేసిన పులిహోర. నెక్స్ట్ అయితే కొత్తిమీర ఇంకా టమాటో పచ్చడి. తర్వాత టేస్టీ సాంబార్, వంకాయ ములక్కడ ఇంకా జీడిపప్పు, ఇంకా వైట్ రైస్, ఇంకా బూరెలు.
కూర కనపడతలేదా?
వంటలు చేయడానికి పూజకి అయితే మధ్యలో చిన్న గ్యాప్ అనమాట. సో ఒక 1 అవరు. సో మేము రెడీ అవ్వడానికి సో ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి వెళ్తున్నాం మళ్ళీ. సో ఇదైతే ఎప్పటిదో అక్కది ఓల్డ్ శారీ అనమాట. సో అక్క పెళ్ళప్పటిది. సో ఇదైతే నేను తెచ్చేసుకున్నాను అనమాట. సో కట్టట్లేదు, అలాగే బీరువాలో పెట్టి ఉంచుతున్నాను. సో ఈ మగవాళ్ళు అయితే ఓల్డ్ ఇవి కట్టద్దు, లేటెస్ట్ మోడల్సే కట్టమని చెప్తారు కదా. మా వారైతే ముందే సో షాప్లో వాళ్ళని చేసుకుంటే ఇదే బాధ అనమాట. సో అందుకని కట్టనివ్వరు నన్ను. ఇంకా అలా ఉంటుంది కదా అని చెప్పి ఈరోజు ఎలా కడదామని చెప్పి తీసా అనమాట. సో మనం కట్టుకుంటే ఏదైనా బాగానే ఉంటుందిలేండి. సో అది నా ఫీలింగ్. ఇంకా తర్వాత ఈ మెడలోది కూడా సో ఎప్పుడో షాపు కొత్తగా ఓపెన్ చేస్తున్నారని చెప్పి వెళ్ళామన్నమాట. నాకు అస్సలు నచ్చలేదు ఇది. సో అప్పుడు తీసుకుంది, అలా బీరువాలో పెట్టి ఇప్పుడు వేసుకున్నాను అనమాట. ఇంక ఇయర్ రింగ్స్ అయితే నా సెట్ మీద. సో ఇలా రెడీ అయిపోయాను ఈరోజు అయితే. పర్లేదు. సో ఈవినింగ్ పూజ సింపుల్ పూజ కాబట్టి ఇలా రెడీ అయ్యా అనమాట. ఎవ్రీ ఇయర్ అయితే పౌర్ణమి రోజు చేసుకునే నోముల రోజు అందరి ఒకేసారి కాబట్టి చాలా హడావిడిగా ఉండేది. ఒక పక్కన నోములే చూడాలా, జ్వాలాతోరణమే చూడాలా, లేదా కథ చదవడానికి తాతయ్య ఎప్పుడు వస్తారని చెప్పి వెయిట్ చేసేవాళ్ళం అనమాట. ఈసారి అందరి నోములు అయిపోయాయి కాబట్టి ఫ్రీగా తాతయ్య వచ్చి కథ చదువుతారు. మేము అందరం చక్కగా కూర్చొని వింటాం అనమాట. ఎప్పుడు హడావిడిగా జరిగే పూజ ఈరోజు ప్రశాంతంగా నిదానంగా చేద్దాం అనుకుంటున్నాము. సో టైం కూడా అయిపోయింది, ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో పూజ ఎలా జరిగిందో మీతో కూడా షేర్ చేస్తాను, చూసేయండి.
ఈ నోములు కూడా ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారంట. పిన్ని వాళ్ళు అయితే ఇలా సాన మీద మనకి బియ్యం గొలిచే తవ్వ ఉంటుంది కదా, ఆ తవ్వ పెట్టి దాని నిండా బియ్యం వేసి పైన ఇలా పసుపు కొమ్మల్ని దంచి దాంతో ఇలా గౌరమ్మని చేస్తారనమాట. సో అక్కడ పెట్టి దాని మీద గరిక పోసి పెడతారు. ఇంకా పువ్వులు దీపం పెట్టి ఇక్కడ ఇంకా ప్రసాదాలన్నీ పెట్టడానికి చాట లాంటిది ఇలా ఉంటుంది ఎప్పుడు. సో దాన్ని ఎవ్రీ ఇయర్ శుభ్రం చేసి పసుపు అవి రాసి బొట్లు అవి పెట్టి దాంట్లోనే ప్రసాదాలు, ఇంతకు ముందు సంవత్సరం కట్టుకున్న తోరాలు, ఈ సంవత్సరం కట్టుకోవాల్సిన కొత్త తోరాలు కూడా అందులో పెడతారు. ఇంకా తాతయ్య కథ చదువుతూ ఉంటే మేమందరం కథ వింటూ ఆ మధ్యలో అక్షింతలు ఇస్తారు, అవి వేస్తూ కథ అంతా వింటాము. మాకైతే నోములు లేవులేండి, కానీ ఎవ్రీ ఇయర్ బాబాయ్ వాళ్ళ ఇంటికి నోములకి ఇలా వస్తూ ఉంటాము. నోములు ఎక్కువగా కంబైన్డ్గా చేసుకుంటూ ఉంటారు, ఎందుకంటే క్లీనింగ్ ప్రాసెస్ కానీ, అలాగే నోముల రోజు ఒక్కొక్కరికి బూరెలు, ఒక్కొక్కరికి అరిసెల నోములు కూడా ఉంటాయి కదా. సో అవన్నీ పెద్ద ప్రాసెస్ కాబట్టి అందరూ కలిసి చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుందని మ్యాక్సిమం కంబైన్డ్గానే చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ కూడా మా పెద్ద బాబాయ్ వాళ్ళు, ఈ బాబాయ్ వాళ్ళు కలిపి చేసుకుంటారనమాట. ఇంకా కథ చదివేసిన తర్వాత అందరం ఇలా అక్షింతలు వేసేసి దండం పెట్టుకుంటూ ఉంటాము. జనరల్గా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ తెలుసులేండి, మా వాళ్ళందరినీ రెగ్యులర్గా నేను వీడియోస్లో మీకు చూపిస్తూనే ఉంటాను. కాకపోతే కొంచెం పరిచయం కూడా చేస్తాను రండి. ఇక్కడ దండం పెట్టుకుంది ఎవరంటే ఆ భూమిని చూపిస్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు, భూమికి అమ్మమ్మ తాతయ్య అనమాట. ఇంకా వీళ్ళైతే మా బాబాయ్ పిన్ని. మా చిచ్చర పిడుగులు అయితే ఇంకా ట్యూషన్ నుంచి రాలేదు, అందుకే ఇంత ప్రశాంతంగా ఉంది, లేదంటే అటు ఇటు పరిగెడుతూ ఉంటారనమాట. సో కాసేపటికి వచ్చింది ఆద్య. ఇక్కడ దండం పెట్టుకుంది అయితే మా అక్క అనమాట, నాకు తోటికోడలు, వెనకాల మా పెద్ద అత్తయ్య. ఇంకా తర్వాత పిల్లలిద్దరూ వచ్చారు కాబట్టి ఇంకా నేను కూడా దండం పెట్టుకున్నాను. ఆద్య అయితే నేను చెప్పకముందే అక్షంతలు వేసి వచ్చేసింది. మా ఆవిడ మాత్రం కొంచెం బుద్ధిమంతురాలండి, మనం ఎలా చెప్తే అలాగే వింటారు. ఎలా అయినా పెద్దోళ్ళు మన మాట వింటారు కానీ చిన్నోళ్ళు అస్సలు వినరు కదా. ఇక్కడ కూడా మా చిటిచెలకి రాక్షసేనమాట. ఇంకా అత్తయ్య అయితే ముందే దండం పెట్టేసుకున్నారు కాబట్టి ఇంకా మేము కూడా పెట్టేసుకున్నాము. ఇంకా నా వెనకాల ఉన్నది మా చిన్న అత్తయ్య అనమాట. ఇంకా మనం వీడియో తీస్తున్నామంటే మ్యాక్సిమం అందరూ వస్తారు, మమ్మల్ని కూడా తీయండి అని చెప్పి, ఎవరు వద్దు అని అనేవారు లేరు ఇక్కడ. సపోర్టివ్ ఫ్యామిలీ అన్నమాట. ఇంకా అందరం ఇలా ఒక్కొక్క ఫోటో దిగేసామన్నమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత కాసేపు తలుపు అయితే వేసేసి అందరం బయటకు వెళ్ళిపోతాము. ఒక 10 మినిట్స్ తర్వాత తలుపు కొట్టి అప్పుడు లోపలికి వస్తాం అనమాట. ఇక్కడ దేవుడికి పెట్టే బూరెలు కూడా పెసర బూరెలు వేస్తారనమాట. కొంచెం పెద్ద సైజులో ఉన్నవి ఒక 5 పెడతారు. అలాగే పసుపు కొమ్ములు, ఇంకా బియ్యం పిండితో చేస్తారు అవి. మర్రి వడలు ఇంకొక 2 రకాలు కూడా పెడతారు. సో మొత్తానికి 5 రకాలు పెడతారనమాట దాంట్లో. ఇంకా నోము దగ్గర పెట్టిన ప్రసాదాలు కానీ ఇంకేమైనా ఇంకెవరికి ఇవ్వకూడదంట. సో నోము ఎవరు చేసుకుంటే వాళ్ళే తినాలంట. ఇంకా మా వాళ్ళందరి ఇంట్లో ఎవరింట్లో నోములు జరిగినా ఈ తాతయ్య వెళ్ళి కథ చదివి వస్తారనమాట. ఎవ్రీ తాతయ్య ఎవరింట్లో కథ చదివి వచ్చిన తర్వాత మా ఇంటికి వస్తారని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాము. సో అందరికీ వరుసగా చదువుకుంటూ వస్తారు. అయితే ఇంకెవరి నోములు లేవు కాబట్టి త్వరగానే అయిపోయిందని చెప్పాలి. ఇంకా ఈసారి వంటలు నేను అక్క కలిసి చేసాం కాబట్టి సో అందరినీ టేస్ట్ చేయమని చెప్తున్నాము, ఎలా ఉన్నాయని అడుగుతున్నాము. సో ఫస్ట్ టైము అంటే చేస్తాం కానీ వంటలు, సో ఇంతమందికి చేసేటప్పుడు ఒక 20 మెంబర్స్ అలా ఉన్నారు ఈసారి. చేసేటప్పుడు కొంచెం కొలతలు అవి కనుక్కొని చేస్తాం అనమాట, ఇంత కావాలి అంత కావాలని చెప్పి. సో పిన్ని వాళ్ళు అయితే ఎస్టిమేషన్గా చెప్పేస్తారు మాకు.
ఇంత రైస్ ఇన్ని వెజిటేబుల్స్ సరిపోతాయి అని చెప్పి. కానీ ఈసారి ఇంకెవరిని అడగకుండానే మేమే ఎస్టిమేట్ చేసి వేసామన్నమాట. సో అన్నీ ఎగ్జాక్ట్గానే చేసాంలేండి, ఎక్కువ అయితే పెద్దగా ఏం చేయలేదు. కానీ సాంబార్ ఒక్కడే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెట్టేసాము, అది ఒక్కటే కొంచెం మిగిలిందనమాట. సో నెక్స్ట్ డే ఇడ్లీ సాంబార్ వేసుకుంటానులే అని చెప్పి చెప్పాం మా వాళ్ళకైతే. యాక్చువల్గా మార్నింగ్ టైమ్స్లో అయితే కొంచెం పర్వాలేదు బాగానే తింటారు, కానీ ఈవినింగ్ టైమ్స్లో అందరూ కొంచెం ఫుడ్ తక్కువే తింటారు. సో మేము అది మర్చిపోయి నార్మల్గా వేసేసినట్టే వేసేసామన్నమాట. అండ్ మా ఫుడ్ కోసం కమెంట్స్ అయితే మామూలుగా రాలేదు, అందరూ బాగుందని చెప్పారు. అందులోనే పులిహోరకి అయితే 10కి 10 వచ్చేసాయి అనమాట. సో అందరికీ నచ్చింది టేస్ట్, మళ్ళీ మళ్ళీ అడిగి వేయించుకున్నారు పులిహోర అయితే. ఫస్ట్ అయితే భయపడ్డాంలేండి. సో మేమిద్దరమే చేస్తున్నాం ఫస్ట్ టైము, అసలు ఉప్పులు సరిపోతాయి, అందరికీ నచ్చుతుందా లేదా టేస్ట్, ఆ టైంకి అవుతాయి లేదా వంటలు అనుకున్నాం. కానీ సో ఎవ్రీ ఇయర్ కంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందే చేసేసాం అన్నీ. ఊర్లకే కొంచెం ఎక్కువ టైం పడుతుంది అంతే, మిగిలినవన్నీ కొంచెం ఫాస్ట్గానే చేసామని చెప్పాలి. ఇంకా ఫస్ట్ అయితే మా బుడ్డోళ్ళని కూర్చోబెట్టామన్నమాట. సో ఎవరికి వాళ్ళు ఇంటి దగ్గర ఎంత శ్రద్ధగా పెట్టినా అంత ఇష్టంగా తినరు కానీ పిల్లలు, ఇంకా అందరూ ఒకే చోట కూర్చోబెట్టి ఇలా ఆకులు వేసి పెట్టామంటే చక్కగా తింటారు. సో డైలీ ఇలా చేపలు వేసి ఆకులు వేసి పెట్టామంటే అంత కాకపోయినా ఎంతో కొంత తింటారనమాట. సో పిల్లలకి మ్యాక్సిమమ్ ఈ విస్తరాకుల్లో కానీ ప్లేట్స్లో కానీ తినడం ఇష్టం కదా. సో అలా ఇంక ఇల్లు ఎంత ఇరుగ్గా ఉన్నా అందరం ఒకే దగ్గర కూర్చొని తినడానికి ఇష్టపడతాము. ఇంకా మా బుడ్డోళ్ళు తినేసిన తర్వాత పిన్ని వాళ్ళకి పెట్టాలి. సో పిన్ని అయితే పొద్దున్నుంచి ఫాస్టింగ్ అనమాట. సో ఎవ్రీ ఇయర్ నోములు ఖచ్చితంగా ఫాస్టింగ్ ఉంటారు కాబట్టి పొద్దున్నుంచి ఏమీ తినలేదు పాపం. ఇక్కడ బాబాయ్ అయితే వంటలన్నీ మేమే చేసామని వచ్చిన వాళ్ళందరికీ చెప్తున్నారనమాట. ఇంకా పిన్ని బాబాయ్కి పెట్టేశాము. ఇంకా మా బావగారు అనమాట. సో ఎప్పుడు మా బావగారిని వీడియోలో చూపించలేదు, ఫస్ట్ టైం చూపిస్తున్నానని చెప్పి చూస్తున్నారు. అందరం తినేసరికి ఆల్మోస్ట్ 10, 10:30 అవుతుంది. ఇంటికైతే వచ్చేసాము.
సో ఇదండి ఈరోజు సింపుల్ వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.